ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీకు వేలాది స్తోత్రాలు ఏసయ్య. రాజాది రాజా, ప్రభులకు ప్రభువ, దేవాది దేవ, నీకు వేలాది స్తోత్రం నైనా. సైన్యముకు అధిపతి యెహోవా, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యం దేవతల చేత కొనియాడబడుచున్న యేసయ్య, నీకు వేలాది స్తోత్రం నైనా. భూమి నా పాదపీఠం, ఆకాశం నా సింహాసనం అని చెప్పిన దేవ, నీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. నిజంగా నేను తండ్రి, ఇంతవరకు నేను తండ్రి మమ్మల్ని అందరినీ రెక్కల కింద దాచుకున్నందుకు నీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. మమ్మల్ని ఇలా మోకరించిన తండ్రి నిన్ను స్తుతించుకునే సమయం మాకు దయచేసినందుకు నీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. నేను తండ్రి, ఇలా నేను తండ్రి నిన్ను ప్రతిరోజు నిన్ను స్తుతించుకునే సమయం, నిన్ను ప్రార్థించుకునే సమయం నేను తండ్రి మా అందరికీ నువ్వు దయచేస్తావని అడుగుచున్నాను యేసయ్య. నీ వైపు బలంగా మేము వాడుకునే బడలాగా మమ్మల్ని నడిపించుకుంటామని అడుగుచున్నాను యేసయ్య. ఈ రాత్రికాల సమయంలోనైనా తండ్రి ఎవరెవరునైనా తండ్రి నీ యందు మోకరించి ప్రార్థిస్తున్నారు, కన్నీరు విడుస్తున్నారు నేను తండ్రి, ఆ బిడ్డలకి నేను తండ్రి నీవు వాళ్ళ కన్నీరు నువ్వు తుడుస్తాను అడుగుచున్నాను యేసయ్య. వాళ్ళకి నువ్వు సమాధానం నువ్వు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. ఎవరు ఏ అక్కర్ల కోసము నైనా తండ్రి వాళ్ళు ప్రార్థిస్తున్నారు, వాళ్ళ ప్రార్థనను నువ్వు ఆలకిస్తావని అడుగుచున్నాను యేసయ్య. ఇంకా ఎంతమంది బిడ్డలు నైనా తండ్రి వ్యర్థమైన ఆలోచనల్లో నైనా తండ్రి వ్యర్థమైన సమయాలు వృధా చేసుకుంటున్నాను తండ్రి, నేను సమయం ఉన్నప్పుడు నేను స్తుతించుకునే సమయం ఆ బిడ్డలకు దయచేయనైనా తండ్రి. నేను నీ వైపు చూచేలాగా ఆ బిడ్డలను నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. నిజంగా నేను తండ్రి ఎంతో మంది నేను తండ్రి సమయాన్ని వృధా చేస్తున్నారు యేసయ్య. నేను తండ్రి నీ వైపు చూడలేకపోతున్నారు నేను తండ్రి, వ్యర్థమైన దాని మీద మనసు పెడుతున్నారు నేను తండ్రి. బిడ్డలు నీ వైపు నువ్వు నడిపించుకుంటాను అడుగుచున్నాను యేసయ్య. నీ వైపు చూచేలాగా బిడ్డలను నడిపించుకుంటాను అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నేను. బిడ్డల హృదయాలను మార్పును దయచేయి యేసయ్య. నిన్ను స్తుతించుకునే సమయం ఆ బిడ్డలకు నువ్వు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నేను తండ్రి. నిజంగానైనా తండ్రి ఎవరెవరినైనా తండ్రి ఏ అక్కర్ల కోసం ఏ బిడ్డలు ఎదురు చూస్తున్నారో నైనా తండ్రి, నీ యందు విశ్వాసం కలిగి జీవిస్తున్నారో నైనా తండ్రి, నిజంగా నా దేవుడు ఒకరోజు నన్ను ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడని ఆశతో ఉన్నారో నైనా తండ్రి, వాళ్ళ ఆశను నైనా తండ్రి నువ్వు బలపరుస్తావని అడుగుచున్నాను యేసయ్య. వాళ్ళు ఏ ఆశపడుతున్నారో నైనా తండ్రి దానిని వాళ్ళకు నువ్వు దయచేస్తావని అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నేను తండ్రి. నేను యేసయ్య ఆ బిడ్డలకు నువ్వే తోడుగా నిలబడతావని అడుగుచున్నాను యేసయ్య. నిజంగా మనుషులు నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అంటున్నావు కదా యేసయ్య. ఈరోజు బిడ్డలు మనుషులకి వెళ్ళి చూడకుండా యేసయ్య నీ వైపు చూస్తున్న బిడ్డల ఎడల నీ కృపను చూపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నైనా. నన్ను ప్రేమించిన వారిని ఆస్తికర్తలు చేదును, వారి నిధులు నింపెదును అని చెప్పిన దేవా, నిజంగా నేను తండ్రి ఎవరెవరు నైనా తండ్రి నీ వైపు చూస్తున్నారో నేను తండ్రి, నిన్ను స్తుతిస్తున్నారో, నిన్ను మహిమపరుస్తున్నారో యేసయ్య, కన్నీరు విడుస్తున్నారో నేను తండ్రి, నీ కోసం ఎదురు చూస్తున్నారు యేసయ్య. యేసయ్య నా ఎడల అద్భుతమైన కార్యం ఎప్పుడు చేస్తాడని బిడ్డలు ఎదురు చూస్తున్నారో నేను తండ్రి, ఆ బిడ్డలందరి ఎడల నీ కృపను చూపించి నీ ఆశీర్వాదాలు ఆ బిడ్డల మీద చూపిస్తావని అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం నేను తండ్రి.
నిజంగా నేను తండ్రి నీ బిడ్డలు నేను తండ్రి ఏ అవసరతల కోసం బిడ్డలు ఎదురు చూస్తున్నారో యేసయ్య, ఆ అవసరతలు నువ్వు తీరుస్తావని అడుగుచున్నాను యేసయ్య. సమృద్ధిగా ఆ కుటుంబాలను దీవించి యేసయ్య నీకు స్తోత్రం నైనా. మా తప్పులను మా పాపాలను క్షమించి తండ్రి నీ రక్తంతో మమ్మల్ని శుద్ధి చేస్తావని అడుగుచున్నాను యేసయ్య, నీకు స్తోత్రం నైనా తండ్రి. మా అందరికి నువ్వు తోడుగా నిలబడతావని అడుగుచున్నాను యేసయ్య. యేసయ్య ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడినావు, ప్రతి విషయంలో మాకు తోడుగా నిలబడినావు నైనా. ఈరోజు మేము ఇలా ఉన్నామంటే అది నీ దయ యేసయ్య తండ్రి. ఏ క్షణం మేము ఏమైపోతామో యేసయ్య నువ్వు లేకపోతే నైనా తండ్రి. నిజంగానైనా తండ్రి ఇంత ఆరోగ్యంగా ఇంత చక్కగా మమ్మల్ని నడిపించినందుకు నీకు స్తోత్రం నైనా తండ్రి. ఇంకా ఎవరి బిడ్డలు నైనా తండ్రి ఏ అనారోగ్యంతో బిడ్డలు కుమిలిపోతున్నారో యేసయ్య, ఆ అనారోగ్యాలు నేను తండ్రి మంచి అనారోగ్యంలో ఉన్న బిడ్డలకు నేను తండ్రి మంచి ఆరోగ్యం నువ్వు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. ఆ బిడ్డలకు నువ్వే తోడుగా నిలబడు యేసయ్య, నీకు స్తోత్రం నేను తండ్రి. నిజంగా నేను తండ్రి ఎన్నో అద్భుతమైన కార్యాలు చేసే దేవుడు నేను తండ్రి. ఆ బిడ్డల ఎడల నేను తండ్రి అద్భుతమైన కార్యాలు చేసి ఆ బిడ్డలను నేను నీ స్వస్థత వరాన్ని ఆ బిడ్డలకు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. నేను తండ్రి ఆ బిడ్డలను స్వస్థపరుస్తామని అడుగుచున్నాను యేసయ్య. ఏ అనారోగ్యంతో బిడ్డలు కుమిలిపోతున్నారో ఆ అనారోగ్యం నుంచి విడుదలను దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య, నీకు స్తోత్రం నైనా తండ్రి. యేసుస్వామి నీకు స్తోత్రం నైనా తండ్రి. అదే విధంగా నైనా తండ్రి ఎంతో మంది బిడ్డలు నైనా తండ్రి కుటుంబ సమస్యలతో నైనా తండ్రి నేను కుటుంబంలో శాంతి సమాధానం నెమ్మది లేకుండా నైనా తండ్రి ఆ కుటుంబంలో అల్లరితో కూడుకొని ఉండగానైనా తండ్రి ఆ కుటుంబాలనైనా తండ్రి శాంతి సమాధానాన్ని దయచేయనైనా తండ్రి. కుటుంబంలో ప్రేమ అనురాగాలు దయచేయనైనా తండ్రి. నేను ఎస్సీ వాళ్ళ ఉన్న నేను తండ్రి నేను ఆ బిడ్డలలో నేను నెమ్మదిని శాంతి సమాధానాన్ని దయచేయనైనా తండ్రి. నేను ఆ కుటుంబాలనైనా తండ్రి నువ్వే కట్టుతావని అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రం నైనా తండ్రి. ఇంకా ఎవరు నైనా తండ్రి గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న బిడ్డల ఎడల నీ కార్యం జరిపించిన తండ్రి, బిడ్డల ఎడల నీ కృపను చూపించిన తండ్రి, గర్భఫలాన్ని నువ్వు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్యా. అదేవిధంగా నేను తండ్రి వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల మీద నీ కృపను చూపించిన తండ్రి, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల మీద నేను తండ్రి వాళ్ళకి నేను ఉద్యోగాలు నైనా నువ్వు దయచేస్తావని అడుగుచున్నాను యేసయ్యా. ఏదో ఒక చిన్న పనిలోనైనా ఆ బిడ్డలను నేను నిలబెడతామని అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రం నేను తండ్రి. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతునని చెప్పిన దేవా, ఈరోజు నేను తండ్రి బిడ్డలందరూ నీ వైపు ఎవరు చూస్తున్నారో యేసయ్యా, ఆ బిడ్డలకి నేను తండ్రి ఆ బిడ్డలకి నేను కావాల్సిన ప్రతి అవసరతను తీరుస్తామని అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రం నేను తండ్రి. 5 రొట్టెలు 2 చేపలు ఆశీర్వదించి 5,000 మందికి పంచిపెట్టిన యేసయ్యా, ఈరోజు ఆ బిడ్డల ఎడల నేను తండ్రి కార్యాలు జరిపించి అద్భుతమైన కార్యాలు ఆ కుటుంబాల ఎడల నువ్వు జరిపిస్తాను అడుగుచున్నాను యేసయ్యా. ఎవరు ఏ అక్కర్ల నిమిత్తం నేను బిడ్డలు కుమిలిపోతున్నారో, బిడ్డలు నేను తండ్రి నేను ఏ స్థితిలో బిడ్డలు ఉన్నారో నేను తండ్రి ఈరోజు ఆ రోజు నేను తండ్రి 5 రొట్టెలు 2 చేపలు ఎలా ఆశీర్వదించావు నేను తండ్రి, ఈరోజు ఆ కుటుంబాలను నువ్వు ఆశీర్వదిస్తాను అడుగుచున్నాను యేసయ్యా. ఎవరు ఏ అక్కర్ల కోసం బిడ్డలు కుమిలిపోతున్నారో యేసయ్యా, ఆ కుటుంబాలను నేను సమృద్ధిగా నువ్వు దీవిస్తావని అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రం నేను తండ్రి.
నిజంగానైనా తండ్రి, ఏనైనా తండ్రి, ఎవరెవరు నైనా తండ్రి ఈ ప్రార్థన వింటున్నారో నైనా తండ్రి, ఎవరునైనా తండ్రి ఏ విషయంలో బిడ్డలు కుమిలిపోయినైనా తండ్రి కన్నీరు విడుస్తున్నారో ఆ కన్నీరును తుడిచి అయినా తండ్రి ఆ బిడ్డలకి నైనా నువ్వే ధైర్యాన్ని దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. ఎగ్జామ్స్ రాసిన బిడ్డలను దీవించి ఆశీర్వదించి మంచి రిజల్ట్స్ ఆ బిడ్డలకు దయచేస్తాను అడుగుచున్నాను. ఇంకా ఎవరు ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో, ఏ కోచింగ్లో ప్రిపేర్ అవుతున్నారో, ఏ దానికి బిడ్డలు నేను తండ్రి నేను బిడ్డలు ప్రయాసపడుతున్నారో యేసయ్య, నేను ఆ బిడ్డలకు నేను వ్యర్థం కాకుండా నేను తండ్రి ఆ బిడ్డల ఎడల నీ ప్రణాళిక ఏముందో నువ్వు రుజువుపరుచుకుంటాను అడుగుచున్నాను యేసయ్య. బిడ్డలు కూడా నేను తండ్రి నేను నిరుత్సాహపడకుండా నేను తండ్రి ధైర్యాన్ని బిడ్డలు దయచేయనైనా తండ్రి, యేసయ్య నన్ను ఒకరోజు అత్యున్నతమైన స్థానంలో నన్ను నిలబెడతాడనే ధైర్యాన్ని బిడ్డలకు దయచేయి యేసయ్య, నీకు స్తోత్రం నైనా తండ్రి. నిజంగానైనా తండ్రి ఆ బిడ్డల పక్షాన నువ్వు తోడుగా నిలబడతావని అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రం నైనా తండ్రి. నిజంగానైనా తండ్రి ఎవరెవరినైనా తండ్రి ఏ అనారోగ్యంతో బిడ్డలు కుమిలిపోతున్నారో యేసయ్య, ఆ బిడ్డల ఎడల నీ కార్యాలు జరిపించిన తండ్రి వాళ్ళని స్వస్థపరుస్తామని అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రం నైనా తండ్రి. యేసయ్య యేసు రక్తం ద్వారా ప్రతి పాపం నుండి మమ్మల్ని పవిత్రపరుస్తున్న దేవా నీకు స్తోత్రం నైనా తండ్రి. ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి ప్రతి విషయంలో మాకు తోడుగా నిలబడిన యేసయ్యా నీకు స్తోత్రం నైనా. ఇంతవరకు నీ రెక్కల కింద మమ్మల్ని దాచుకున్నందుకు నీకు స్తోత్రం నైనా. బిడ్డలందరూ ఇది తెలుసుకొని యేసయ్యా నీ వైపు చూచేలాగా, నిన్ను స్తుతించేలాగా, నిన్ను ఘనపరిచేలాగా, నిన్ను మహిమపరిచేలాగా బిడ్డలను నీ వైపుకు నడిపించుకుంటాను అడుగుచున్నాను యేసయ్యా. బిడ్డలు కూడా నేను తండ్రి మేము మమ్మల్ని ఇంతవరకు మాకు ప్రతి విషయంలో మాకు దేవుడు మాకు సహాయం చేస్తున్నాడు. కానీ మేము దేవుని వైపుకు మేము చూస్తున్నామా, దేవుని స్తుతిస్తున్నామా, దేవుని వాక్యం మేము చదవగలుగుతున్నామా అని వాళ్ళ హృదయాలు వాళ్ళు పరీక్షించుకునేలాగా వాళ్ళైనా తండ్రి వాళ్ళ మనసులో కలిగేలాగా నువ్వు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. నిజంగానైనా ఈ లోకంలోనైనా తండ్రి మేము ఏం సంపాదించినా, ఏ దానికి ప్రయాసపడినా ఇవన్నీ వ్యర్థమే కదునైనా తండ్రి, నేనా నీ వైపు మేము చూచేలాగా బిడ్డలు నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. ఇవన్నీ మేము తీసుకువెళ్ళలేం కదునైనా తండ్రి, బిడ్డలందరూ తెలుసుకొని యేసయ్య నీ వైపు చూచేలాగా బిడ్డలు నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య, నీకు స్తోత్రం నైనా. బిడ్డలలో మార్పును దయచేయి యేసయ్య, నీ రాకడ కోసం మేము ఎదురు చూచేలాగా మమ్మల్ని నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య, నీకు స్తోత్రం నైనా. ఇంతవరకు నేను తండ్రి యేసయ్య మీరు ఇచ్చిన ఆహారాన్ని బట్టి నీకు వేలాది స్తోత్రాలు. మీ యేసయ్య మీరు ఇచ్చిన వస్త్రమును బట్టి మీకు స్తోత్రాలు యేసయ్య. యేసయ్య మీరు ఇచ్చిన గృహాన్ని బట్టి మీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. మీరు ఇచ్చిన తల్లిదండ్రులను బట్టి నీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. యేసయ్య మీరు ఇచ్చిన కుటుంబ సభ్యులను బట్టి నీకు వేలాది స్తోత్రం నైనా తండ్రి. మీరు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి మీకు వేలాది స్తోత్రం నైనా యేసయ్య. మీరు ఇచ్చిన ఆయుష్ను బట్టి మీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. మీరు ఇచ్చిన నైనా తండ్రి కాపుదలను బట్టి మీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. మీరు ఇచ్చిన ఉద్యోగాన్ని, వ్యాపారాలను బట్టి నీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. యేసయ్య మీరు ఇచ్చిన ఆస్తిని బట్టి, వాహనాలను బట్టి మీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు స్తోత్రాలు యేసయ్య. ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడిన నీ రెక్కల కింద మమ్మల్ని దాచుకున్నందుకు బిడ్డలందరూ కూడా నేను తండ్రి యేసయ్య మా ఎడల నైనా ఎన్ని అద్భుతమైన కార్యాలు చేశాడు. ఇప్పటికైనా మేము యేసయ్య వైపు చూచేలాగా బిడ్డలు నడిపించుకుంటామని నజరేయుడగు యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను మా తండ్రి. ఆమేన్.